బాలల దినోత్సవం సందర్భంగా సంతపేటలోని మాడరన్ ఐ హాస్పిటల్ ఆధ్వర్యంలో విఎస్ఎస్ ఓఎంసీ ప్రైమరీ స్కూల్ నందు చిన్నారులకు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో హాస్పిటల్ వైద్యులు డాక్టర్ మారం వెంకటరమణారెడ్డి, డాక్టర్ అర్పణా షాఫర్ పాల్గొని చిన్నారులకు వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా బాలల దినోత్సవం పురస్కరించుకొని తమ హాస్పిటల్ ఆధ్వర్యంలో చిన్నారులకు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరు కూడా కంటి సమస్యల పట్ల అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. చిల్డ్రన్స్ డే సందర్భంగా చిన్నారులకు మిఠాయిలు, పెన్నులు పంపిణీ చేశారు. కార్యక్రమంలో హాస్పిటల్ మేనేజర్ నరేష్తో పాటు హాస్పిటల్ సిబ్బంది, పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
బాలల దినోత్సవం సందర్భంగా మాడరన్ ఐ హాస్పిటల్ తరఫున డాక్టర్స్ మేము విఎస్ఓఎంసి ప్రైమరీ స్కూల్ కి వచ్చాము. మరి ఇక్కడ పిల్లలకి ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహిస్తున్నాము. పిల్లలతో మంచి టైం స్పెండ్ చేస్తున్నాం. బిడ్డలు ఏ విధంగా తగు జాగ్రత్తలు తీసుకొని వాళ్ళ కంటి కాపాడాలో ఆ జాగ్రత్తలన్నీ మేము తెలియజేశాం పిల్లలకి. మరి ఈ రోజుల్లో పిల్లలకి కంటి సమస్యలు ఎక్కువ అయిపోతున్నాయి. ఇదివరకటి రోజుల్లో కంటే ఇప్పుడు పిల్లలు అనేక రకాల కంటి సమస్యలతో బాధపడతా ఉన్నారు. ఐ సైట్ అవ్వచ్చు, ఇన్ఫెక్షన్స్ అవ్వచ్చు, ఎలర్జీస్ అవ్వచ్చు, ఈ విధంగా చాలా సమస్యలు ఉంటుండగా బిడ్డలు జాగ్రత్త పడాలి. తల్లిదండ్రులు కూడా వాళ్ళని జాగ్రత్తగా పెంచాలి. అనవసరంగా ఈ ఫోన్లు అలవాటు చేస్తున్నారు. ఆ ఎక్కువ శాతం వాళ్ళు ఇంట్లో కూర్చోవటం, బయటకు వెళ్లకుండా కంప్లీట్ గా నాలుగు గోడల మధ్యలో పెరగటం అనేది చాలా తప్పు. సో పిల్లల్ని ఈ ఫోన్స్ అవన్నీ ఆపించి బయటకు వెళ్ళి చక్కగా వాళ్ళు ఆడుకునేలాగా వాళ్ళని ప్రోత్సహించాలి. మంచి ఫుడ్ పెట్టాలి. నిజానికి గవర్నమెంట్ స్కూల్స్ లో పిల్లలకే సైట్ చాలా తక్కువగా ఉంది ప్రాబ్లం అనేది. వాళ్ళు మంచి ఫుడ్ తింటున్నారు ఇక్కడ, మంచి పోషక విలువలు కలిగిన ఆహారాన్ని గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళకి అందిస్తున్నారు. అది ఎంతో మనము అప్రిషియేట్ చేయాల్సిన విషయం. అది చక్కగా పిల్లలు మంచి ఫుడ్ తింటా కంటికి సంబంధించిన ఆకుకూరలు అవనివ్వండి, అన్ని కూరగాయలు, పండ్లు, ముఖ్యంగా క్యారెట్, బీట్రూట్ ఇటువంటి కూరగాయలు అవన్నీ కూడా బాగా తీసుకోవాలి. గుడ్డు, చేపలు, పాలు, పెరుగు, మజ్జిగ ఇటువంటివి కూడా బాగా తీసుకోవాలి పిల్లలు. సో మంచి ఫుడ్ తీసుకోవటం, మంచి హ్యాబిట్స్, నిద్ర కూడా చాలా మంది పిల్లలు లేట్ గా పడుకోవటం చూస్తున్నాం. ఈ మధ్యన పదకొండు పన్నెండు కూడా చిన్నపిల్లలు పడుకోవటం మేము గమనిస్తుంటాం. పేరెంట్స్ కంప్లైంట్ చేస్తూ ఉంటారు. సో ఈ విషయంలో పిల్లల కంటే కూడా ముఖ్యంగా పేరెంట్స్ తగు జాగ్రత్తలు తీసుకోవాలి. పిల్లల్ని పెంచడం అంటే కేవలం ఫుడ్ పెట్టడం కాదు, వాళ్ళకి మంచి డిసిప్లిన్ చిన్నప్పటి నుంచి కూడా ఫుడ్ హ్యాబిట్స్ అవనివ్వండి, నిద్ర అలవాట్లు, బయటకు వెళ్ళి ఆడుకోవటాలు, ఎక్సర్సైజ్, ఫిజికల్ యాక్టివిటీ ఇవన్నీ కూడా మనం ఎప్పుడైతే వాళ్ళకి నేర్పిస్తామో వాళ్ళ భవిష్యత్తు చాలా బాగుంటుంది. నిజంగా మరి చాచాజీ జవహర్లాల్ నెహ్రూ గారు కోరుకున్నట్లు దేశ భవిష్యత్ అనేది పిల్లల మీద ఆధారపడింది. వీళ్ళు మనం మంచిగా పెంచినట్లయితే దేశ భవిష్యత్ అనేది చాలా బాగుంటుంది.
లాస్ట్
కొన్ని కొన్ని తప్పులు చెప్పారు. దాని పైన ఉంటుంది ఫైవ్
త్రీ తర్వాత త్రీ పక్కన లాస్ట్ సెకండ్ లైన్.
ఫైవ్.
ఇప్పుడు ఈ I close చేస్తాం.
పాప రామ్మ, నెక్స్ట్ పాప.
సైట్ లేదు.
పాప నువ్వు రామ్మా.
వేసేసి ఫస్ట్ నుంచి ఫస్ట్ ఫస్ట్.
మీరు కూర్చోండి.
ఉమ్, ఉమ్,
Four nine five
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు నేను నేను అని రావాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి చెక్ చెక్ చేస్తారు.
ఉమ్,
zero four
ఉమ్, ఉమ్,
లైన్గా రండి.
nine three five nine three two zero six zero four
ఉమ్, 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 ఉమ్,
six
ఉమ్,
nine five three zero.
ఉమ్, ఉమ్. Very good. ఇప్పుడు రైట్ అయితే కుడి కన్ను రెండు కళ్ళు తెరవమ్మా. ఈ ఐ తోటి లాస్ట్ లైన్ చదువు, లాస్ట్ చదువు చాలు.
Zero four six
ఉమ్, ఉమ్, ఉమ్,
సరే, bye.
nine five three six
ఉమ్, ఉమ్. మాకన్నా నీ కళ్ళు బాగుంది, సరేనా?
zero four four five three six
Very good, very good.
మధ్యలో
Next
line,
line.
five nine zero four six nine five three eight.
next line, last line. Very good. మళ్ళీ ఇంకొకసారి చదువు.
ఉమ్,
అవునా, ఓకే, వెరీ గుడ్. సో ఆయన బర్త్డే, ఆయన ఎందుకంటే ఆయన ఆయన బర్త్డే ఎందుకు సెలబ్రేట్ చేస్తున్నాం?
ఆయన పిల్లలు చాలా ఇష్టం.
వెరీ గుడ్, మీకు చాలా బాగా తెలుసు. ఎందుకు ఇష్టం పిల్లలంటే? బాగా ఆడుకుంటారనా? కొద్ది ఏమవ్వాలి, ఇంకా మీరు మెచ్యూర్డ్ గా తయారవ్వాలి. అది మీ ఎల్కేజీ వరకు ఫిఫ్త్ క్లాస్ వరకు డిఫరెన్స్ చూపిస్తున్నారా లేదా మీ స్కూల్లో? చూపిస్తున్నారా? ఎవరు సార్ మంచి పిల్లలు మీ స్కూల్లో? First prime minister. So ఆయన ఎప్పుడు ఏం ఆలోచిస్తారంటే మొత్తం నేషన్ అంతా, కంట్రీ అంతా బాగుండాలని ఆలోచిస్తారు ఆయన. సో పిల్లలే దేశపు భ- అంటే మీకు వచ్చిన టీచర్స్ మంచి టీచర్స్, అవునా? మా పేరెంట్స్ కంటే మీ పేరెంట్స్ ఇంకా బాగా చూసుకుంటారు మిమ్మల్ని. వాళ్ళు చాలా బాగున్నారు, మీకంటే నెక్స్ట్ జనరేషన్ ఇంకా బాగున్నారంటే మీరు బాగా ఎదగాలి. గ్రోత్ అంటే ఏంటి? ఎలా పెరగాలి?
మంచిగా.
మంచిగా అంటే ఏ విధంగా? సో సో గ్రోత్ లో టైప్స్ ఉంటాయి, ఓకేనా? Physical growth speciality children's day కదా. So you are so special today, అవునా కదా? So firstly, on behalf of Modern Eye Hospital, I wish you all happy Children's Day. Habits లో లైక్ ఫుడ్, ఓకే, ఫుడ్ అనేది ఫిజికల్ గ్రోత్ కి చాలా ఇంపార్టెంట్. మెంటల్ గ్రోత్ కి సాయం చేయడం, ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి, ఒకళ్ళొకళ్ళు ఫర్గివ్ చేసుకోవాలి, ఒకళ్ళనొకళ్ళు లవ్ చేసుకోవాలి కదా. చక్కగా ప్రేమగా ఉండాలి, ఎప్పుడు కోపంగా. పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు ప్రైవేట్ స్కూల్స్ కంటే కూడా. రీజన్ ఏంటంటే మీకు మంచి ఫుడ్ ఇస్తున్నారు. రాజా తాగారు రోజు ఇప్పుడు ఇస్తారు కదా మీకు, వెరీ గుడ్. సో రాగి జావ తాగుతారు కదా. ఎగ్ డైలీ ఎగ్ తింటున్నారా, పకోడీ ఇస్తున్నారా? ఫుల్ ఎగ్ తినేస్తున్నారా? Very good. So ఏం పెడితే అన్నం.